హాయ్ అండి, ఈ వీడియోలో చూస్తుంది మా ఆవు అండ్ మా దున్నపోతు. దున్నపోతు వచ్చేసి 2 సంవత్సరాలు దూడండి. సంవత్సరం అప్పుడు తెచ్చాం 18,000కి. ఇది మా పెద్ద బర్రె. ఇది 1,30,000కి అడిగారండి. ఈయన పోసినప్పుడు ఇవ్వలేదు. 8-8 పాలు అవుతుంది పీక్ ఈల్డ్లో. ఇప్పుడైతే 6, 6.5 ఇస్తుంది. చూడొచ్చు. ఇది బన్నీ జాతి గేదె అంటారా అని చెప్తున్నారండి, ముర్రా కాదు. ఇది హైదరాబాద్ ఎర్రగడ్డ నుంచి తీసుకొచ్చానండి నేను. 95,000 అప్పుడు తీసుకొచ్చాను. 3 నెలలు సూడప్పుడు పాలు ఇస్తున్నప్పుడు. చూడొచ్చు దాని పొదుగు, దాని సైజు బాగా పొడుగు ఉంటుందండి గేదె, హైట్ కాదు పొడుగు ఉంటుంది బాగా అన్ని గేదెల కంటే. తర్వాత గేదె ఉంది చూడండి, రింగు కొమ్ము. తర్వాత బర్రె వచ్చేసి రెండో బర్రె రింగు కొమ్ము. రింగు కొమ్ము మంచి ముర్రా జాతి సారండి. దీంట్లో అసలు పొదిగే కనపడదు. కానీ నాకు పీకిళ్ళు 6-6 పిండిందండి. 4-4 తప్పకుండా ఇస్తుంది ఇప్పుడు కూడా. చూడొచ్చు, అసలు పొదుగే కనపడదు. ఈనప్పుడు కూడా, ఈయన మోసినప్పుడు కూడా దానికి పొదుగు లేదు పెద్దగా. ఇది రెండో బర్రె రింగు కొమ్ము. రెండు బర్రెలు అయిపోయినాయండి. ఇప్పుడు మూడో బర్రె, రెండో బర్రె ఇది. మూడో బర్రె పాము కొమ్ముల బర్రె అండి. మనకెళ్ళి చూస్తుంది చూడండి, ఇది పాము కొమ్ముల బర్రె. ఇది చాలా మంచి బర్రె అండి. 98,000కి తీసుకొచ్చాను. నెల ఉంది ఈయనంగా. నాకు ఈనప్పుడు 5.5 5.5 6 పాలు ఎట్టయిందో ఈ ఆటికి కూడా ఈయన 7 నెలలు అలా అవుతుంది. ఇప్పుడు కూడా అంతే పాలు ఇస్తుంది. అసలు పొదుగు కనపడదు చూడండి. పాలు ఇచ్చేటప్పుడు కొద్దిగా పొదుగు కనపడుతుంది. సో చిన్న బాయిలండి, అసలు పాము కొమ్ముల బర్రె మంచిగా పాలు ఇచ్చిద్ది. ఇప్పుడు మీరు చూసే ముసలి బర్రె వచ్చేసి నాలుగో బర్రె. ఇది వచ్చేసి నేను మా పక్కన పల్లెటూరులోనే తెచ్చాను, కండ్లకుంట విలేజ్, నరసరావుపేట దగ్గర. ఇది వచ్చేసి నాకు 72,000 పడిందండి. రైతు 5-5 పాలు అయిద్ది అన్నాడు. నేను అసలు నమ్మలేదు. 3.5 4 అయితే చాలు అనుకున్నా. నాకు ఇంట్లో 5-5 పాలు అయింది. చివరి బర్రె చూస్తున్నారు కదా, ఈ చివరి బర్రె కూడా నేను 69,000కే తెచ్చాను. నాకు ఇప్పుడు 5.5 6 పాలు అవుతుందండి. ఇది కూడా కండ్లకుంట అదే రైతు దగ్గర తీసుకొచ్చాను. ఈ రెండు బర్రెలు ఒక అతని దగ్గర తీసుకొచ్చా. ఇది మంచి చక్కటి జాతి గేదండి. కాకపోతే దీని బాయలు బిరుసు. దాని దూడలండి. ఫస్ట్ పెద్ద బర్రె అన్నాను, ఫస్ట్ బర్రె దూడ ఇది. నెక్స్ట్ ఇంకో దూడ ఉంది, అది పాము కొమ్ముల దూడ. 5.5 5.5 పాలు అవుతుంది అన్నాను కదా, దాని దూడ చూసాం కదా. ఇప్పుడు వాటి రేట్లు చూద్దాం. దున్నపోత అయితే 18,000 పడిందండి నాకు. ఎర్రగడ్డలో తీసుకొచ్చా, బర్రెల మీద దాటానికే తీసుకొచ్చాను. మా ఆవు దూడ వచ్చేసి మా ఇంట్లో పుట్టి పెరిగిన దూడే. దున్నపోతు ఇంట్లో కట్టేసేపటికి పెరగలేదు పెద్దగా. చూడండి మా పెద్ద బర్రె. మా పెద్ద బర్రెని 95,000కి తీసుకొచ్చాం. 5 నెలలు సూడంటే నాకు మోసం జరిగింది. 3 నెలలు సూడే ఉంది ఎర్రగడ్డలో. సో దాన్ని 7 నెలలు మేపుకున్నాను. పాలు కూడా తీయలేకపోయాను మా ఇంటికి వచ్చినాక. ఈయన పోసినప్పుడు 1.5 లక్ష దాకా కూడా పోయింది. ఇప్పుడు చూడండి రింగు బర్రె. రింగు బర్రె ఈయన మోసినప్పుడు బేరం పెడితే అప్పుడు దోమలు ఈగల టైం కాబట్టి 1,00,000 రూపాయలకే అడిగారు. మేము తీసుకొచ్చింది అయితే 95,000. 6 నెలలు సూడన్నాడు. 6 నెలలు నిండు సూడు నెలలు ఉంది. మా ఇంటికి వచ్చినాక 4 నెలలకి ఈనింది ఎమ్మటే.
ఇది ఒక పాము కొమ్ముల బర్రె. అసలు నేను తీసుకొచ్చినప్పుడు ఎద్దు ఉన్నట్టు ఉండేదండి పాపం. సన్నగైపోయింది. 5.5 6 అయితే బాగా తొలగిచ్చింది. ఇప్పటికి కూడా 5 లీటర్ల పాలు అయితే లెక్క లేకుండా ఇచ్చిద్దండి. అది దానా పెడితే దాని పాలు చూపించింది మళ్ళీ ఇంకొద్ది కూడా. మంచి చక్కటి బర్రె అండి ఇది. ఇట్లా 3 హైదరాబాద్ ఎర్రగడ్డ నుంచి తీసుకొచ్చింది. 98, 95, 95 3 రేట్లు పెట్టి. నాకైతే నష్టం లేదండి. హైదరాబాద్ రోడ్లు ఫెయిల్ అంటారు, మంచివేనండి. నాకైతే మంచిగా చక్కగా అనిపించినాయి, పాలు బాగా ఇచ్చినాయండి. నెక్స్ట్ ఇదైతే లోకల్ గేదెనండి. ఇది అసలు దీన్ని చూస్తే రీసేల్కి అంత రేటుకి రాదు. మా అమ్మ మంచి గేదెండి ఇది. నాకు 5 లీటర్ల బకెట్ పెడితే నిండుకు పాలు ఇచ్చిద్ది 2 పూట్ల. నురగ తీసేసిన 4 లెక్క లేకుండా అయిద్ది, 4.5 4.5 లెక్క లేకుండా అయిద్ది. ఇవాళకి కూడా నాకు 3.5 4 పాలు అయిద్దండి. ఈయన 5-6 నెలలు అవుతుంది. దూడ లేకపోయినా పాలు ఇచ్చిద్ది కాస్త దానా ఇస్తే. ఇది ఈయన ఒక నెల రోజుల లోపు అవుతుందండి. ఇది కూడా మార్చి ఆ టైంలో నేను బేరం పెడితే మంచి రేటు 1,20,000 లక్ష పైనే వచ్చేది నాకు. నేను అమ్ముకోలేదండి. నాకైతే 4.5 5 లీటర్లు అయితే లెక్క లేకుండా పాలు పిండుతుంది. దీనికి కూడా పేదోడే పుట్టిందండి. ఇది మా రింగు బర్రె అంటాం నేను, సరే బంటి దీని పేరు. ఇది చూసారా, ఇది ఫస్ట్ బర్రె అండి. ఫస్ట్ బర్రె ఈయన మోసినప్పుడు దాని వీడియో చూడొచ్చు. దాని అడ్డర్ క్వాలిటీ ఇంకా టైట్ కూడా చేయలే.
ఏది
అసలు బర్రె నునుపు కానీ బర్రె సైజు కానీ మాకు ఉన్న అన్ని గేదెల్లో కూడా పొడుగు ఎక్కువ అండి.
మళ్ళీ నన్ను కదా కవర్ చేయాల్సింది దాన్ని.
దాని కొమ్ములు చూడొచ్చు. అప్పుడు అమ్మకానికి అన్నట్టుగా పెట్టానండి. 1,30,000 దాకా వచ్చింది. ఇంకా ఏది నిండు సూడి మీద కూడా రాలే. ఒక 20 రోజులు 15 రోజులు ఉంది. నిండు సంక చేయలే, నిండు సూడి కాదు నిండు సంక చేయలే. చివరి రోజుల్లో అయితే ఖచ్చితంగా 1,50,000 పెట్టి తీసుకుపోయేవాళ్ళండి. నాకు 8-8 పాలైంది పీకిళ్ళులో.
ఎందుకు ఉరికెత్తావు?
ఈయన 2.5-3 నెలలు అవుతుంది. 6, 6.5 అవుతున్నాయి ప్రస్తుతానికి.
మార్కెట్లో సేల్
ఇది చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ. ఇది ఫస్ట్ బర్రె అండి. మనం చూపించిన 5 పెద్ద బర్రెల్లో ఇది ఫస్ట్ బర్రె. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించవలసిందిగా కోరడమైంది.
ఇది
మాది నర్సరావుపేట, పల్నాడు జిల్లా అండి. ఈ చుట్టుపక్కల ఉన్న గేదెల సమాచారం, గేదెలకు సంబంధించిన ప్రతి విషయం కూడా మీకు పెడుతూ ఉంటాను అప్డేట్స్ ఎవ్రీడే.
ఫ్రంట్ నుంచి అట్లే ఉండాలి.
మా దగ్గరలో క్రోసూరు, చిలకలూరిపేట, నర్సరావుపేట సంతలు ఉంటాయి.
ఫ్రంట్ నుంచి అటు పోరా, అది ఎప్పుడు ముడ్డే కాదు రే.
చూడొచ్చు మా బర్రె ఎంత పెద్ద సైజు ఉందో, దాని పొదుగు కూడా ఎంత వేలాడబడుతుందో.
అటు వెళ్ళి చెప్తా,
ఇలాంటి గేదెలు తెచ్చుకుంటే డైరీ ఫామ్కి బాగా సెట్ అవుతుందండి.
వెళ్ళిరా ఫ్రంట్ నుంచి.
ఆగురా నువ్వు,
నాకు అసలు దీనికి ఎంత బొచ్చ బొచ్చ దానా పెట్టినా నాకు పెద్దగా అనిపించదు. దాని మీద నాకు అన్ని డబ్బులు వస్తాయి.
ఒక్క నిమిషం రా,
చాలా మంచి గేదె అండి ఇది. మెత్తటి గేదె కూడా. ఏ దానా పెట్టినా ఏ మేత పెట్టినా
ఫ్రంట్ నువ్వు అక్కడ కవర్ చేయొద్దా?
ఒక్క నిమిషం ఆగు.
తింటది. నీళ్లు మటుకు 4 బకెట్లు తాగిద్ది ఒక పూటకి.
ఇటు పట్టు, పోయి చేస్తుంది అది, ఇట్రా.
తలకాయ ఇదిలీయటం కానీ ఏదైనా తన్నడం కానీ ఏం ఉండదండి. దూడ కూడా చక్కటి దూడ పుట్టింది దానికి దున్నపోతు.